శివప్రసాద్ గారు ఆత్మహత్య చేసుకోవడానికి మరణించడానికి ఎవ్వరు కారణం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనా లేదు అంబటి రాంబాబు గారా తెలుగుదేశం పార్టీనా నువ్వా కేవలం కోడెల శివప్రసాద్ గారి మరణానికి ప్రధానమైన కారణం నువ్వు నారా చంద్రబాబు నాయుడు గారు ఎందుకంటే కోడెల శివప్రసాద్ గారు చనిపోక ముందు ప్రయత్నం ప్రయత్నం శివప్రసాద్ లాంటి సీనియర్ పొలిటీషియన్ ఓటమి పాలైతే అయితే కూడా ఇవ్వలేదు కదా నువ్వు ఆ కుటుంబాన్ని పక్కన పెట్టాలని నిర్ణయించావు కదా కోడల శివప్రసాద్ని పక్కకు నెట్టాలని నిర్ణయించుకున్న తర్వాత ఆ బాధ పడలేక మానసికంగా ఒకటికి రెండు సార్లు నిన్ను కలుసుకోవడానికి ప్రయత్నం చేసిన వారి కుటుంబాన్ని కానీ వారిని కాని పక్కనెట్టేసినటువంటి దుర్మార్గుడు అందువల్లే ఆయన మానసికంగా కుంగిపోయి ఆత్మహత్య ప్రయత్నం చేసుకుంటే ఇల్లు అడిగారు కదా ఎవరు పత్తిపాటి పులారావు కూడా ఇల్లు అడిగారు ఏమండి ఆత్మహత్య చేసుకో చేసుకోవడానికి ప్రయత్నం చేశాడు సేవ్ అయ్యాడు ఆసుపత్రిలో ఇల్లు పలకిద్దామంటే ఆ దుర్మార్గుడిని పలకరించొద్దు ఆ దుర్మార్గుడికి నాకు పడదు అని చెప్పి ఆ మాట ఆయనకి వేస్తే మరింతగా కుంగిపోయి కచ్చితం లేని పరిస్థితుల్లో నేను ఒకటి మనం చేస్తున్నా కోడెల శివప్రసాద్ అనేటువంటి వ్యక్తి రాజకీయవేత్త భయపడేవాడు కాదు శత్రులకు భయపడేవాడు కాదు శత్రు రాజకీయ పక్షానికి భయపడేవాడు కాదు కానీ నీకు భయపడ్డాడు నీ తత్వం వలన నీ నిరాదరణ వల్ల భయపడి ఆత్మహత్య చేసుకుంటే దాన్ని కూడా సొమ్ము చేసుకునే కార్యక్రమం కోడెల శివప్రసాద్ మరణానికి చంద్రబాబు వైసీపీ కారణం అని మాట నిజమేనయ్యా వైసీపీ కారణమే అనుకుందాం కాదు వైసీపీ ఎంత సింపతి వస్తుంది మరి వాళ్ళ కుటుంబంలో వాళ్ళ అబ్బాయికో వాళ్ళ అమ్మాయికో టికెట్ ఇవ్వచ్చు కదా ఎందుకు పక్కన పెట్టాం నాకు అర్థం కాలేదు కక్ష ఇంకా పోలేదు నీకు కోడెల శివప్రసాద్ మరణించినా కూడా కోడల శివప్రసాద్ మీద కక్ష నీకు పోలేదు కాబట్టి వారి కుటుంబంలో ఎవరికి రాజకీయ భవిష్యత్తు లేకుండా అణిచివేయడానికి ప్రయత్నం చేసినటువంటి దుర్మార్గుడివి మీషుడివి ఇది రాష్ట్ర ప్రజానీకం తెలుసుకోవాలి ముఖ్యంగా ఈ ఫలనాటి కొంచెం తెలుసుకోవాలని కూడా ఈ సందర్భంలో నేను భావం చేస్తా ప్లీజ్ సబ్స్క్రైబ్ dot news